నా పేరు డాక్టర్ సుఖనే కిరణ్. నేను ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ని, నేను అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ని. నేను ఈరోజు ఈ సినిమా చూపించినందుకు మాకు ప్రత్యేకంగా నేను లింగమూర్తి అన్నను నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను ఇలా లాస్ అయ్యేటోడిని ఇవాళ నేను. ఎందుకంటే నేను రిటర్న్ అండ్ డైరెక్టర్ జయశంకర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నా. నౌ ఏ డేస్ అంతరించిపోతున్న పైథాలజీ, పురాతన శాస్త్రం గురించి అద్భుతంగా తీసినటువంటి రైటర్ జయశంకర్ గారికి, డైరెక్టర్ జయశంకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇట్లాంటి సినిమాలు ఈ రోజుల్లో రావడము, ఈ టైంలో రావడము చాలా నేను సొసైటీకి అదృష్టంగా భావించుకుంటున్నా. ఇప్పుడు ఉన్నటువంటి సినిమాలల్లా ఒక థీమ్ ఉండదు, ఏముండదు, ఎలాంటి ఉండే వాటి మీదనేమో ఫోకస్ ఉంటుంది. కానీ ఇలాంటి సినిమాలు హైలైట్, ఇలాంటి సినిమాలను ఇంకా ఫోకస్ పబ్లిసిటీలో పోవాలంటే దీనికి రివ్యూస్ ఉండాలి, దీనికి ఉన్నటువంటి అడ్వర్టైజ్మెంట్ కూడా ఎక్కువ ఉండాలి. అవసరమైతే కొన్ని రోజులల్లా ఒకవేళ థియేటర్లో ఒకవేళ రాకపోతే, ఇప్పుడు మనం బలగం సినిమాను మనం ఊర్లలో వేసినటువంటి విధంగా ఈ సినిమాను ప్రతి ఊర్లో కూడా వేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. Thank you very much.